ఈ ఈరోజు జగిత్యంలో శివసాయి టిఫిన్ సెంటర్లో మళ్ళీ చట్నీలో తల్లిపడిందని కంప్లీట్ వచ్చిందండి అందులో తిన్నవాళ్ళు ఎయిట్ మెంబర్స్ అస్వస్థత ఉన్నారండి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను వచ్చి చూసాము సో మేము ప్రెజెంట్ అయితే ఈ గల్లీపడడం అనేది కొన్ని వీడియోస్ చూసాము దాంట్లో అది అన్సేఫ్గా మేము పరిగణిస్తున్నాము సో ప్రేమిఫూస్కి మాత్రం ప్రజెంట్గా ఫీజ్ చేస్తున్నాము ఫర్దర్ ఫర్దర్గా మళ్ళీ బిజినెస్ చేయకూడదని ఈ దీన్ని కేసు ప్రొసీడ్ చేసిన తర్వాత నెక్స్ట్ టైం చదవాలి హోటల్లో అదే జరిగింది ఆల్రెడీ హోటల్కి కంప్లైంట్స్ ఉన్నప్పుడు ఆల్రెడీ దీనిపైన కేసు ఉంది ఇప్పుడు కంప్లీట్గా చేస్తుంది మిగతా ఐటమ్స్ కూడా చాలా కూడా జరిగింది మిగతా ఆర్డర్స్ కూడా చాలా జరిగినాయి ఓన్లీ ఫైనా ఓన్లీ ఫైన్ ప్రొసీజర్ తర్వాత జరిగింది